హలో అండి, welcome to Saritha vlogs. ఇది మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అండి. ఇక్కడ టెన్కి అలాగా నేను పూజ చేసేసాను. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. ఇక్కడ ఫస్ట్ పూజ చేసేసాను నేనైతే. ఇంకా తులసి చెట్టు దగ్గర కూడా పూజ చేసేసాను. ఇక్కడ చూడండి ఎండ ఎంత పొద్దున్నే వచ్చేసిందో, పదికంతా ఎంత ఎండ వస్తూ ఉందో. తిరుపతిలో అయితే భయంకరంగా కాస్తుందండి ఎండలైతే. ఇంట్లో ఉన్నా కూడా చెమటలు అట్టే కారిపోతూ ఉన్నాయి, అసలు ఏం ఉండటం కావటం లేదు. ఇక్కడ గుమ్మం దగ్గర కూడా ఇలాగా నేను ముగ్గేసి పసుపు కుంకుమ పెట్టాను కడపకి. ఈ తెల్ల టైల్స్ వల్ల ముగ్గే కనపడటం లేదండి. పూజ అయ్యేసరికి నా మొహం చూడండి చెమటలతో ఎంత నిండిపోయి ఉండదో. ఇంకా నేను కొంతసేపు ఫ్యాన్ కింద కూర్చొని ఇంకా కూరాకు ఆల్రెడీ నేను రెండుసార్లు కడిగి మళ్ళీ నీళ్ళలో వేసానండి, కొంచెం మట్టి ఎక్కువగా ఉంటే. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కడిగి ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. సిర్రాకు తాలింపు చేద్దామని. సిర్రాకు ఏ కూరాకైనా ఒక రెండు మూడు సార్లు కడిగితే కానీ దాంట్లో ఉండే మట్టి పోదండి. నేనైతే మూడు సార్లు కడిగాను. ఇంక ఇక్కడ కూర కడిగి పక్కన పెట్టేశాక ఇంకా కుక్కర్ ఎత్తుకున్నాను పప్పు పెడదామని కుక్కర్లో. ఇవి పిడిలు లూజ్గా ఉంటే ఇంకా వీటిని టైట్ చేస్తున్నాను స్క్రూ డ్రైవర్తో. ఇంకా పప్పు వేసుకున్నాను కుక్కర్లో. ఫస్ట్ కూరాకు పప్పు చేద్దామనుకున్నాను. ఇంకా మళ్ళీ వస్తాయేమో వద్దులే మమ్మీ ఉట్టి తాలింపు చెయ్యి, సిర్రాకు తాలింపు బాగుంటుంది అంటే ఇంకా సరే తాలింపే చేద్దామని ఉట్టి పప్పు అయితే కడిగి పెట్టుకున్నాను. ఈరోజు ఎండుమిరపకాయలు వేయకుండా పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను. ఎప్పుడు ఎండుమిరపకాయలు రొటీన్గా ఉందని, ఎప్పుడు తిని తిని అది ఎగుటుగా ఉందని ఈరోజు పచ్చిమిరపకాయలు వేసి చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, టమోటా, ఆనియన్స్ ఒకటి వేసాను. అలానే చింతపండు కూడా కొంచెం వేసి వాటర్ పోసి కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను. కొంచెం నూనె కూడా వేసాను పొంగకుండా ఉంటుందని. నూనె వేయకపోతే సైడ్లో వాటర్ అంతా జిమ్మేస్తుంది విజిల్ వచ్చినప్పుడు, అందుకని నూనె ఒక స్పూన్ వేసాను. పసుపు కూడా వేస్తున్నాను. ఇంకా రెడీ చేసి స్టవ్ పైన అయితే పెట్టేశాను. ఇంకా మూత పెట్టి అదేమో ఒక నాలుగు విజిల్లు రానిచ్చుకున్నాను. ఇంకా బియ్యం కూడా కడిగి రైస్ కుక్కర్లో పెట్టేస్తున్నాను.
కుక్ పప్పు అయితే విజిల్ వచ్చేసింది. ఇంకా నాలుగు విజిల్ వచ్చింది. ఇంకా అది స్టవ్ ఆఫ్ చేసేసాను. అది ఆవిరి వచ్చే లోపల లస్తా నేనైతే కీరకాయ కట్ చేసుకున్నాము తిందామనేసి అని. కీరకాయ తెచ్చున్నాము మార్కెట్కి వెళ్ళుంటే. ఇంకా కీరకాయ అయితే నేను లస్తా అయితే కట్ చేసుకొని తినేసాము. ఎండలకి చలవ అనేసి అని కీరకాయ తెచ్చాను ఒక కేజీ అయితే. ఇంకా ఖాళీగా ఉండేటప్పుడు తినచ్చులే అనేసి అని ఇంకా తెచ్చాను. నేను లస్సీ అయితే తినేసాము కూర్చొని. ఇంకా కీరకాయ తినేసి నేనైతే ఇంకా మళ్ళీ వంట స్టార్ట్ చేశానండి. ఇంకా పప్పు కూడా ఆవిరి వచ్చేసి ఉంటుంది. ఇంకా ఒకసారి విజిల్ తీసి చూశాను, ఆవిరేం లేదు, పప్పు కూడా బాగా ఉడికిపోయింది. ఇంకా ఉప్పేసి పప్పు అయితే పామేస్తున్నాను. మెత్తగా పప్పు గుత్తితో పామేస్తున్నాను. ఉప్పు ఉందా లేదా చూసుకున్నాను, సరిపోయింది. ఇంకా కొంచెం వాటర్ పోసి పప్పు గుత్తి కడిగేసి పక్కన పెట్టి ఇంకా ఆనియన్ అయితే కట్ చేసుకుంటున్నాను పప్పు తిరగబాతకి. ఇంకా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాను, కూర గిన్నె. ఇంకా నూనె ఒక రెండు స్పూన్లు వేసాను. ఇంకా ఆవాలు జీలకర్ర కూడా ఆయిల్ వేడెక్కాక వేసుకున్నాను. జీలకర్ర ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి వేయను. ఈ పప్పుకి బాగుంటుంది, పచ్చిమిరపకాయలు వేసాను కదా దానికి జీలకర్ర వేస్తే బాగుంటుందని ఇంకా జీలకర్ర వేసాను. అవి వేగాక ఇంకా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి బాగా కలిపి కలుపుతున్నాను. ఇది బాగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. ఇంకా కరివేపాకు కూడా వేసుకున్నాను. వేసుకొని ఇంకా ఫ్రై చేసుకుంటున్నాను.
ఇది కొంచెము వేగిపోయింది. ఇంకెప్పుడు పప్పు ఎత్తి ఇందులోకి పోసుకునేస్తున్నాను. ఒకసారి కలిపి మళ్ళీ ఉప్పు చూస్తున్నాను, ఉప్పు సరిపోయిందా లేదా అనేసి అని. ఉప్పు అయితే సరిపోయింది. ఇంకా కుక్కర్లోకి కొంచెం వాటర్ పోసి కలిపి మళ్ళీ గిన్నెలోకి పోసుకునేసాను పప్పులోకి. ఇంక ఇది బాగా కలిపి ఇంకా ఉడికించుకోవాలండి. ఇది బాగా కొంచెం ఉడికాక ఒక ఐదు నిమిషాలు ఇంకా మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంక ఇది పక్కన పెట్టేశాను. ఇంకా సిర్రాకు తాలింపు చేద్దామని ఇంకా మళ్ళీ స్టవ్ పైన పెనం పెట్టి మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఆవాలు, ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు వేసాను. ఇది కొంచెం వేగాక ఎండుమిరపకాయలు ఒక మూడు తుంచి వేసుకున్నాను. ఈ ఆకుకి ఇంకా ఎండుమిరపకాయల కారమే అండి, దీనికి మళ్ళీ మిరప్పొడి ఏమి వేయను. ఎండుమిరపకాయ కారంతోనే టేస్ట్ బాగుంటుందండి ఈ సిర్రాకు తాలింపు. ఇలా మీరు కూడా ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుందండి. ఉట్టిదే తినేస్తారు, అంత బాగుంటుంది. ఇది కొంచెం వేగాక తెల్లగడ్డపాయలు కూడా ఒక ఐదు ఆరు దంచేసుకున్నాను. ఇంక ఇది వేగిపోయింది. ఇంక ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న సిర్రాకు మొత్తము ఇందులోకి వేసుకునేవాలి. ఇలా ఆకు మొత్తం వేసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. మా లస్తానైతే లస్తాకైతే చాలా ఇష్టము ఈ సిర్రాకు తాలింపు. ఉట్టిదే తినేస్తుంది. తనకి ఎప్పుడైనా ఇలాగ ఉట్టి తాలింపే కూడా చేసి ఇస్తూ ఉంటాను. ఈ మధ్య టెన్త్ క్లాస్ వల్ల లస్తాకైతే జుట్టు బాగా రాలిపోయిందండి. ఎక్కువగా స్కూల్లోనే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉండి తను ఈ చదువు టెన్షన్తో జుట్టు అయితే బాగా రాలిపోయింది. అందుకు మళ్ళీ మేము హాస్పిటల్కి వెళ్ళాము, ఎందుకు ఇలా అవుతుందని. డాక్టర్ కూడా ఆకుకూరలు బాగా తినమన్నారు, బాయిల్డ్ ఎగ్ కూడా తినమన్నారు రోజు. ఇంకా నేను రోజు మార్చి రోజు అయితే లస్తాకి సిర్రాకు తాలింపు చేసి పెడుతున్నాను. పప్పులోకైనా సరే లేదా ఇలాగ ఉట్టి సిర్రాకు తాలింపు అయినా చేసి పెడుతుంటాను. మా లస్తా అయితే పిల్లలు, మా ఇద్దరు పిల్లలండి, ఇది తింటారు ఇది తినరు అని ఏం లేదు. కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ బాగా తింటారు. పిల్లలకి చిన్నప్పటి నుంచే అలవాటు చేసేసాను నేనైతే. ఇంకా మూత తీసి అప్పుడప్పుడు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి ఈ ఈ సిర్రాకునైతే.
సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే బాగా వేగుతుందండి. దీంట్లోకి మళ్ళీ వాటర్ ఏమి వేయం కాబట్టి ఉండే ఆయిలు సిర్రాకులో ఉండే వాటర్తోనే ఇది వేగిపోతుంది. ఇంకా నేను సాల్ట్ కూడా ఒక అర స్పూన్ అయితే వేసాను. వేసి మొత్తం ఒకసారి కలుపుతున్నాను. ఇది నేనైతే వేగినాకే వేసుకుంటానండి. ఫస్ట్లో అయితే ఎక్కువగా ఆకు తెలుస్తుంది, అప్పుడు ఎక్కువ సాల్ట్ వేసేస్తూ ఉన్నాను. నాకు స్టార్టింగ్లో అయితే తెలిసేది లేదు, పెళ్ళైన కొత్తల్లో అయితే స్టార్టింగ్ ఎక్కువ ఆకు ఉంటుంది కదా, ఎక్కువ ఉప్పు వేసేసేదాన్ని. మళ్ళీ మా అమ్మ వండుకొని అది వేగాక కొంచెంగా అయిపోతుంది, కొంచెంగా వేసుకోవాలి, ఇది ఉప్పు గబాన్ పట్టేస్తుంది అని చెప్పాక ఇంక అప్పటి నుంచి కొంచెం వేగాక మళ్ళీ సాల్ట్ వేస్తున్నాను. ఇంకా ఆకైతే వేగిపోయిందండి, గబానే అయిపోతుంది, ఇదేం పెద్ద లేట్ ఏం అవ్వదు. ఇంకా అది వేగిపోయాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేశాను. రసం అయితే పెట్టలేదు, నిన్నటివే ఉన్నాయి, ఇంకా అవే పెట్టేశాను. పెద్దగా ఎవరు కూడా రసంతో తినటం లేదు. ఇంకా నేనైతే లస్తాకి మా వారికి అయితే వేసి ఇచ్చేస్తున్నాను అన్నము. వైట్ రైస్ వేసి ఇంకా పప్పు వేసాను. డీమార్ట్కి వెళ్దామనేసి అని అనుకుంటున్నాము. ఈరోజు మా వారికి లీవు లీవ్ పెట్టున్నారు, ఊర్లో పని ఉందని వెళ్ళున్నారు. ఇంకా వచ్చాక డీమార్ట్కి వెళ్ళాలి అని చెప్పాను. ఇంకా వచ్చాక వెళ్దాము అనేసి అని అంటున్నారు. ఇప్పుడైతే తినేసి ఊరికైతే వెళ్తున్నారు. ఇంకా ఫస్ట్ మా వారికి అయితే వేసి ఇచ్చేస్తున్నాను. ఆకు తాలింపు పెట్టి ఇంకా పప్పు వేసి నెయ్యి వేసుకుంటే ఈ పప్పులోకి చాలా బాగుంటుందని నేను నెయ్యి కూడా వేసి ఇచ్చేసాను. మా లస్తా వచ్చింది, ఈ మమ్మీ నేను ఎతకపోయి ఇస్తాను నాన్నకి అనేసి అని ఇంకా తన దగ్గర అయితే ఇచ్చాను. ఇంకా తినేసి మా వారైతే ఊరికి వెళ్ళారు. నేనైతే ఇంకా సామాన్లు ఉంటే అవి లస్తా తోమిచ్చిందండి. ఇంకా నేనైతే రెడీ అయ్యాను. మా వారు కూడా వచ్చేసారు. ఇది సిక్స్ అలా అవుతా ఉందండి టైము. నేనైతే దీపం పెట్టేశాను. లస్తా నాకైతే బాగా హెల్ప్ చేస్తుందండి లీవులు కాబట్టి. ఇంకా తనైతే ఇంట్లో పనంతా చేసింది. నేను ఇంకా రెడీ అయ్యి వీడియో ఎడిట్ ఉంటే అది చేసుకున్నాను. ఇంకా నేను దీపం పెట్టేసి నేను మా వారైతే బయలుదేరాము. తనైతే బట్టలు ఉంటే అవిటిని తీసి ఇంట్లో పెడతా ఉంది. మేము త్వరగానే వచ్చేస్తాంలే అని చెప్పి మేమైతే డీమార్ట్కి అయితే వచ్చేసాము. మా వారైతే సింపుల్గా తీసుకో, మళ్ళీ కావాలంటే తీయిస్తాను, ఇప్పుడు కొంచెం ఖర్చులు ఎక్కువగా ఉంది, స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, బుక్కులు అవి కొనియాలి అనేసి అని సింపుల్గా తీసుకోమన్నారు. లోపలికి పోయాక సింపుల్గా అంతా అవ్వదు, ఎక్కువగానే అయిపోయింది. ఇంకా చూసిన వాటినంతా ఇది లేదు ఇది లేదు అనేసి అని ఇంకా సింపుల్ ఏం లేదు, అన్నీ తీసి వేసుకునేసాను నేనైతే, ఇది లేదు అది లేదు అనేసి అని. ఇంక ఇక్కడ టీ పొడి కూడా అయిపోయింది అనేసి అని ఇంకా నేను టీ పొడి అయితే తీసుకుంటున్నాను. పెద్దది తీసుకో మళ్ళీ ఆడ అంటే, లేదులే నేను ఒకటే కదా తాగుతాను, ఇంకా చిన్నదే చాలులే అనేసి అని వేసుకున్నాను. ఇంకా కాఫీ పొడి కూడా అయిపోయింది, ఇంకా అది కూడా చూస్తున్నాము ఏది తీసుకుందామా అనేసి. నాకైతే అలవాట్లేదు కాఫీ, ఎవరైనా వస్తే వాళ్ళకి ఇచ్చేదానికనే నేను ఇంకా తీసుకుంటున్నాను, ఇంట్లో ఉండాలి కదా అనేసి అని. మా వారు చూసి నాకు తెలియదు నువ్వే ఏదో ఒకటి తీసుకొని చెప్పి వెళ్ళిపోతున్నారు. కాఫీ పొడి అయితే చాలా రేట్లు ఎక్కువగా ఉందండి, టీ పొడి కన్నా కాఫీ పొడి ఎక్కువ రేట్లుగా ఉంది. ఇంకా నేనైతే చూసి తక్కువలో ఉండేదే తీసుకున్నాను. ఇక్కడైతే హార్లిక్స్ కూడా అయిపోవచ్చింది, అందుకని హార్లిక్స్ కూడా తీసుకుంటున్నాను పిల్లల కోసమని. ఇంకా పప్పులు అవి తీసుకునేసాము. ఇంక ఇక్కడ మ్యాగీ తెమ్మని చెప్పునింది నేను వచ్చేటప్పుడే లస్తా అయితే, ఇంకా అందుకోసమని మ్యాగీ కోసం చూస్తున్నాను. ఇక్కడ చిన్నవే కనపడుతున్నాయి, పెద్దవి లేవు. మళ్ళీ చిన్నది తీసుకుంటే మళ్ళీ కొనాల్సి వస్తుంది ఇంటి ఇంటి దగ్గరలో, అందుకని పెద్దదే చూసి తీసుకుంటున్నాను. ఇద్దరు పిల్లలు కాబట్టి ఇంకా వాళ్ళకి ఎక్కువగానే అడుగుతారు. ఇక్కడ చూడండి స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, ఇక్కడ ఒక గుడిసెలాగా వేస్తుండారు అట్ట బాక్సులతోనే. పిల్లలకి సంబంధించిన వస్తువులంతా ఇక్కడ పెట్టుండారు, బాక్సులు, పెన్నులు, బుక్సులు ఇవన్నీ పెట్టుండారు, బ్యాగ్స్ ఇవంతా చాలా బాగునిందండి. రేట్లు కూడా బాక్సులు అయితే ఎక్కువ రేట్లుగా ఉన్నాయి, టూ ఫిఫ్టీ అలా ఉన్నాయి, త్రీ హండ్రెడ్ అట్లా ఉన్నాయండి బాక్సులు అయితే. కానీ మోడల్స్ కూడా బాగుండాయి. ఇంకా నేనైతే ఇప్పుడు తీసుకోలేదు, స్కూల్ స్టార్ట్ అయినాక మళ్ళీ కావాలంటే వద్దాంలే నెక్స్ట్ మంత్లో అని ఇంకా నేనైతే తీసుకోలేదు. ఇక్కడ టీ కప్స్ కూడా నాకు లేవనేసి అని చూస్తున్నాను. నేనైతే తక్కువలోటివే తీసుకుంటున్నాను ఈసారి, ఎప్పుడు చూసినా ఎక్కువ రేట్లు తీసుకుంటాను, నేను పగలగొట్టేస్తున్నాను. అందుకనే ఈసారి రేటు చూసి తక్కువలోటివే తీసుకుంటున్నాను. ఎట్లా పగిలిపోతా ఉన్నాయి అనేసి అని చిన్నవి తీసుకుంటున్నాను, తక్కువ రేట్లోటివి. చూడండి కొంచెం కొంచెం అని ఇక్కడ ట్రే నిండిపోయింది.
ఇంకా బిల్ అయితే వేసుకునేస్తున్నాము. మా వారు సింపుల్ అంటేనే నువ్వు ఇన్ని తీసుకున్నావు, ఇంకా బా ఏం కావాలో తీసుకొని ఉంటే ఇంకా రెండు ట్రేలు నింపేసి ఉంటావు అని ఆయన అంటున్నారు నన్నైతే. ఇంకా బిల్ అయితే వేసుకునేసి నేనైతే బయట వచ్చేసాను ముందుగానే. ఇంకా మా వారు కూడా వచ్చేసారు. ఇంకా బ్యాగుల్లోకి బయట డిక్కీలో పెట్టున్నాము బ్యాగులు. ఇంకా తోసుకెళ్ళి బ్యాగుల్లోకి అంతా సర్దుకొని అయితే బయలుదేరేసాము ఇంటికైతే. ఇప్పుడు బ్రిడ్జి కట్టేశారు కదా, బ్రిడ్జ్ పైన వెళ్తా అంటే చుట్టూ లైటింగ్స్ ఇల్లులు అయితే భలేగుందండి. తిరుపతి అయితే భలే కనిపిస్తూ ఉంది ఈ బ్రిడ్జ్ పైన వెళ్తుంటే. ఇంక ఈరోజు వ్లాగ్ కూడా ఇంతే అండి. మీకు కనుక నచ్చుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Saritha vlogs. Okay అండి, బాయ్.